మన నంద్యాలలో స్వర్గధామం యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉండింది. ఎందుకంటే అక్కడ పోతే ఏదైనా ఒక శవాన్ని కాల్చాలన్నా పూడ్చాలన్నా ఆ మనిషి కూడా నిలబడలేని పరిస్థితి, దుర్గంధపూరితమైనటువంటి ప్రదేశాలలో ఉండేది. అది ఏమైందంటే అది పోయినప్పుడల్లా మాకు అనిపించేది ఎట్లయితుందంటే, అరే ఏదో చేయాలా దీన్ని అనుకుంటాం, అది పురిటి నొప్పులతో అది వెళ్ళిపోతూ వచ్చింది. కానీ కాలక్రమేణా 2017 సంవత్సరంలో మున్సిపాలిటీ 9 ఎకరాల స్థలాన్ని మాకు డెవలప్మెంట్కి ఇచ్చి దీన్ని డెవలప్మెంట్ చేయండి అని చెప్తే దాన్ని శివకుమార్ రెడ్డి గారు నిజంగా చెప్పాలంటే స్ఫూర్తిదాయకుడు. ఆయన ఆదేశానుసారం ఒక నవనిర్మాణ సమితి ఏర్పడి 2017 సంవత్సరంలో దాన్ని స్టార్ట్ చేసి ప్రజల దగ్గరికి పోవడం జరిగింది. ప్రజలు ఈ రోజుటి వరకు కూడా దాదాపు 4 కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. నిజంగా ఇంతవరకు కూడా ఏ దేనికి కూడా ఇంత ఫండ్ వచ్చింది అనేది నిజంగా నంద్యాలలో హర్షదాయకం. అది ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని తీసుకొని పోయి బస్ స్టాండ్లో 40 లక్షలు ఖర్చు చేయడం జరిగింది. మిగతాదంతా కూడా ఈడ భీమవరం రస్తాలోని స్వర్గధామంలో ఏర్పాటు చేసాం. మొత్తం మున్సిపల్ ఇది రోడ్, సిమెంట్ రోడ్లు మరియు అన్నింటి వచ్చేసి డ్రైనేజీ అని ఇప్పుడు గ్యాస్ కూడా చేసేది కూడా ఏర్పాటు చేస్తున్నాము. దానికోసం దాదాపు చాలా స్థలం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాంట్లో ఇప్పుడు బృందావనం దానికి ఎస్వీ రెడ్డి గారు 25 లక్షలు ఇచ్చినారు. మరి కమ్యూనిటీ హాల్కి వచ్చేసి టీజీ వెంకటేష్ గారు 25 లక్షలు ఇచ్చారు. మరి మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా 25 కూడా ఇచ్చారు కదా సార్, 10 లక్షల రూపాయలు బృందావనానికి ఇచ్చారు. బృందావనానికి ఇప్పుడు ఆడ మనం ఇక్కడ ఇప్పుడు వెళ్తే అక్కడ చూస్తే ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందపడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులకు అరే మా డబ్బులు సద్వినియోగమైంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా మాకు దాదాపు ఒక 40-50 లక్షల రూపాయలు అయితే వర్క్ కంప్లీట్ అవుతుంది. మనం చేయాల్సిన పని ఏం లేదు. ఒక 2 సంవత్సరాల్లో నంద్యాల అనేది విజిటర్స్ సెంటర్కు రాబోతూ ఉంది పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితి మేమందరం కలిసి నవనిర్మాణ సంస్థ డాక్టర్ మధుసూదన్ గారు, నేను, గెలివి రామకృష్ణ గారు, మరియు సముదాల పాండంగయ్య, కసెట్టి కృష్ణమూర్తి, వీరందరూ కూడా ఎనలేని కృషి చేశారు. ఇప్పుడు నేనేదంటే ఆర్థికంగా ఏదో ఫైనాన్స్ కలెక్షన్ చేసేదానికి నేను చేస్తున్నా కానీ వర్క్ ప్రొవిజన్ చేయడానికి మా ఏ సహకరించాలో కాబట్టి వాళ్ళే అన్ని రకాలుగా వాళ్ళు ఆర్థికంగా ఇస్తూ మళ్ళీ వాళ్ళు శారీరకంగా కూడా ఆడ వర్క్ చేయడం జరిగింది. కాబట్టి దానికి అన్ని రూపురేఖలు దిద్దుకున్నాయి. కాబట్టి దీన్ని రేపు మన మైనార్టీ ఆగస్టు 15వ తేదీ, 16వ తేదీ మన మైనార్టీ మినిస్టరు, న్యాయశాఖ మంత్రి మన NMD Farooq గారు ఆ రోజు ఓపెన్ చేస్తారు బృందావనాన్ని. కాబట్టి అది బృందావనాన్ని గురించి మన డాక్టర్ మధుసూదన్ గారు చెప్పవలసి.
అందరికీ నమస్కారం. నంద్యాల నవనిర్మాణ సమితి తరపున నంద్యాల హిందూ శ్మశాన వాటికలను సత్యనారాయణ గారు చెప్పినట్లుగా శివకుమార్ రెడ్డి గారు deputy chief inspector of factory సారథ్యంలో మేమందరము నవనిర్మాణ సమితి ప్రారంభించి ఈరోజు ఒక అందమైన, ఆహ్లాదకరమైన, పరిశుభ్రమైన హిందూ శ్మశాన వాటికగా తీర్చిదిద్దాం. హిందువుల్లో ఎందుకో శ్మశానం అంటే ఇప్పటికీ ఒక అంటరాని ప్రదేశం అనేటువంటిది పోయేటట్లుగా అది ఒక ఆహ్లాదకరమైన ఉద్యానవనంగా తీర్చిదిద్దేదానికి హైదరాబాద్లో శ్రీదేవి హార్టికల్చరల్ కన్సల్టెంట్ వాళ్ళ సహాయంతో మనము స్వర్గధామంలో 3 ఎకరాల స్థలంలో 52 రకాల జాతులతో మొక్కలు, మొత్తం 3600 మొక్కలను, పూల మొక్కలు, తీగ మొక్కలు, అలాగే మనకు 12 రాసులు ఉన్నాయి. ప్రతి రాశి ఒక దేవును, ఒక దేవతకు సంబంధించినట్లుగా 13 అడుగుల శివుని ధ్యానముద్రలో ఉన్న విగ్రహం ముందు 12 రాశులకు 12 మొక్కలను నాటుతూ ఉన్నాం. రావి, వేప, మారేడు, జీవి, అన్నిటికంటే ముఖ్యము అశ్వత్థధామ వృక్షము, ఇలా చేస్తున్నాం. అలాగే మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. ఆ 27 నక్షత్రాలకు ఒక్కొక్క దానికి ఒక మొక్క ఉంది. ఆ 27 నక్షత్రాలకు నక్షత్రవనం, 12 రాశులకు రాశివనం, మధ్యలో హాయిగా సాయంత్రం పూట కూర్చొని తిరిగేదానికి వాకింగ్ ట్రాక్స్ మాదిరిగా ఏర్పాటు చేసి ఒక అందమైన ఉద్యానవనంగా తీర్చిదిద్దాం. అక్కడికి వస్తే ఇక్కడ మృతదేహాలను, శవాలను కాలుస్తారు, పూడుస్తారు అనేది టోటల్గా వెనుకల వైపు ఉంటుంది. ముందు ఎవరైనా కూడా సాయంత్రం వచ్చి హాయిగా కూర్చునే విధంగా తీర్చిదిద్దుతున్నాం. ఈ కార్యక్రమానికి, ఈ బృందావనానికి పోచా బ్రహ్మానందరెడ్డి గారు మాజీ పార్లమెంటు సభ్యులు గారు 10 లక్షలు ఆయన MP LADS నుంచి ఇచ్చారు.
మా స్వర్గధామం ముఖ్య సేవకుడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి శేషుబాబు గారు, ఆయన దీని రూపకల్పనలో ప్రతి అడుగులో ఆయన యొక్క సర్వీసెస్ ఇచ్చి ఈరోజు దాన్ని ఒక ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేశారు. ఒక వాటర్ బాడీ కూడా ఉంది. అక్కడ నీటి మొక్కలను ఏర్పాటు చేసి బాగా తయారు చేశాము. 16వ తేదీ శ్రావణ మాసం శుక్రవారం, దశమి ఏకాదశి తిథులు కలిసినటువంటి పవిత్రమైన రోజు మన న్యాయశాఖ మాత్యులు NMD Farooq గారు, అలాగే కలెక్టరు, ఎస్పీ గారు, కమిషనర్ గారు, చైర్పర్సను, నాకు NMD Firoz గారు తెలుగుదేశం జిల్లా ప్రధాన కార్యదర్శి, వీళ్ళందరూ కూడా ఆ ఉద్యానవనాన్ని బృందావనాన్ని ఓపెనింగ్ చేస్తున్నారు. మా నవనిర్మాణ సమితి స్వర్గధామం తరపున నంద్యాల ప్రజలందరినీ కూడా వచ్చి ఆ రోజు 10 గంటలకు ఏం చేశారు, శ్మశాన వాటికలో ఎందుకు ఇంత అందంగా తీర్చిదిద్దారు, ఎలా తీర్చిదిద్దారని వచ్చి చూడాలని మేము కోరుతూ
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా కూడా నంద్యాల పట్టణం ఆహ్లాదకరంగా మార్చేందుకు నవనిర్మాణ సమితి చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమం యొక్క ప్రారంభోత్సవాన్ని గురించి ప్రజలకు తెలియజేసేందుకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. స్వర్గధామం ఆ పదంలోనే చాలా ఉన్నతమైన భావం ఉంది. అంటే స్వర్గానికి పోయే దారి, దాన్ని అపవిత్రమైన స్థలంగా మనం ఎప్పుడూ భావించకూడదు. అది పవిత్రమైన స్థలం. మన పురాణాలు, మన ఇతిహాసాలు, శాస్త్రాలు కూడా చెప్తున్నాయి పరమశివుడు నివసించేసే శ్మశానంలో. అంటే మనం పూజించే ఆ భగవంతుడే అక్కడ నివసిస్తున్నాడు. కాశీ లాంటి మహోన్నతమైన పుణ్యక్షేత్రాల్లో సైతం మనిషి కళేబరాన్ని మనం క్రిమేషన్ చేసిన ఆ విభూతితో అభిషేకం చేస్తారు. అటువంటి కార్యక్రమంను నిజంగా ఈరోజు నవనిర్మాణ సమితి శివకుమార్ రెడ్డి గారు అయితేమి, డాక్టర్ మధుసూదన్ గారు, రామకృష్ణ అయితేమి, పాండురంగ అయినా, సత్యనారాయణ, వీళ్ళందరూ కలిసి దాన్ని ఏర్పాటు చేసిన దాన్ని నిజంగా కూడా వాళ్ళందరికీ పాదాభివందనం చేయొచ్చు మనం. ఎందుకంటే అటువంటి కార్యక్రమాన్ని మేము కర్నూలులో చూసినప్పుడు నంద్యాలలో ఎప్పుడు ఇలా వస్తుంది అని చెప్పి మేము అనుకునే వాళ్ళం. దాన్ని ఈరోజు మరొకటి బృందావనం అంటే బృందావనంలో అక్కడ ఏర్పాటు చేయడం, 27 రాసులకు 27 నక్షత్రాలకు చెట్లను ఏర్పాటు చేయడం, అక్కడ ఒక ఆహ్లాదకరమైన చేయడం అనేది నిజంగా ఇది సౌహృదయంగా మనం అందరం రుణపడి ఉన్నాం. ముఖ్యంగా ఏమంటే ఇప్పుడే మన పెద్ద ఆయన సత్యనారాయణ చెప్పారు, దానికి ఇంకా ఒక 50-60 లక్షల రూపాయల వరకు ఫండింగ్ ఉందని. ఇప్పటికీ కూడా దాతలందరూ పట్టణంలో ముందుకొచ్చి ఆ అమౌంట్ను కూడా పూర్తి చేస్తే అది సంపూర్ణమవుతుంది. అటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరం చేయూతనియ్యాలని చెప్పి కోరుకుంటూ రేపు కార్యక్రమాన్ని అందరూ హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.